Praise the Lord. ఈ రోజుని బట్టి ఫస్ట్ దేవునికి thanks చెప్దామా? Hi my viewers, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ చుక్కకూర చూసేద్దామా మరి? ముందుగా సరిపడగా కూరకు సరిపడగా గిన్నె పెట్టుకున్న తర్వాత సరిపడగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మసాలా చూస్తున్నారు కదా, ఇది వేసుకుంటున్నాను. వట్టి ఎండుమిర్చి కారం వేసేవారైతే కొంచెం ధనియాలని పెంచుకోండి, ఎందుకంటే కారంలో, కూర కారంలో ధనియాలు ఉంటాయి కదా, అందుకని. మిక్సీ పట్టుకున్న మసాలా, కొంచెం పుదీనా రేకులను కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేగే వరకు బాగా వేయించండి. కొంచెం ఉప్పు, పసుపు, మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేయకుండా ఒక్క స్పూను పక్కన పెట్టుకున్నాను. లాస్ట్లో మీకు చూపిస్తాను వేసేటప్పుడు. మంట కొంచెం పెంచుకొని 4-5 నిమిషాలు బాగా వేయించుకోవాలి చికెన్ని. ఇలా చికెన్ వేగుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ బాగా వేగిన తర్వాత కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత స్టవ్ మంటను తగ్గించుకుంటున్నాను. నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను, ముందు చెప్పడం మర్చిపోయాను మీకు. స్టవ్ మంట తగ్గించుకుని మూత పెట్టుకుని 3-4 నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట.
ఒక అర గ్లాసు నీళ్లు వేసుకుంటున్నాను. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఒక కట్ట చుక్కకూరను తీసుకున్నాను. దీనిలో కూడా కొంచెం పుదీనా ఆకులు వేసుకుంటున్నాను, ఒక 4-5. ఒక టమాటా, మరలా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చుక్కకూరకు సరిపడగా ఉప్పు. చూస్తున్నారా, ఒక చిన్న ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రేకలు ఇవి కూడా వేసుకుంటున్నాను. కొంచెమే పసుపు, కారం అనమాట. కూరలో ముందు వేసుకున్నాం కదా ఎక్కువ, ఇది సరిపోతుంది. ఒక్క స్పూను నూనె వేసుకుంటే సరిపోతుంది అనమాట. మూత పెట్టుకుని మొత్తం అన్నీ వేసుకున్నవన్నీ మెత్తగా అయ్యే వరకు, ఉడికే వరకు మగ్గించుకుందామండి. చక్కగా ఉడికిపోయింది చుక్కకూర. వేసుకున్న టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇంకా ఏమన్నా ఉంటే కొంచెం ఇలా అనేసుకుంటే సాఫ్ట్ అయిపోతుంది అంతా. చూస్తున్నారు కదా, చికెన్ చక్కగా ఉడికిపోయింది. మనం ఉడికించి పెట్టుకున్న చుక్కకూర గ్రేవీని వేసేసుకుందాము. ముందు మసాలా ముద్దని కొంచెం పక్కన ఉంచుకున్నాం కదా, చిన్న స్పూను వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చుక్కకూర చికెను బాగా కలిసేటట్టు ఒకసారి తిప్పుకుంటున్నాను. ఒక్క నిమిషం మగ్గించుకుంటే చుక్కకూర చికెన్ రెడీ. చూస్తున్నారా, టేస్టీ అండ్ హెల్దీ చుక్కకూర చికెన్ రెడీ. చూస్తున్నారా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చికెన్ ముందు బాగా ఉడికించాం కదా, చక్కగా ఉడికిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేస్తారా మరి? Thank you for watching SUDHA'S SMART KITCHEN AND VLOGS. ఈ ఫుడ్ మనకిచ్చిన దేవునికి thanks చెప్పి లేని వారందరికీ హెల్ప్ చేద్దామా? Thank you.